Hi friends, welcome to my YouTube channel. ఈ రోజు మేము మా ఊరు నుంచి hindupur పోతున్నాము, పెళ్లికి పోతున్నాము. ఈరోజు షాప్ వీడియో రాదు, రేపు వస్తుంది షాప్ వీడియో. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఇది ఎండకి కనబడతాను లేదు, పర్లేదు, మరి అంత బ్యాడ్ కాకుండా పర్లేదు కనబడుతుంది. ప్రజెంట్ అయితే ఈ రోడ్లో ఉన్నాము, hindupur రోడ్లో. మిగతా వీడియో hindupur పోయినాక చూపిస్తాను, మొత్తం జర్నీ ఎలా ఉంటుంది అనేది. మళ్ళీ అక్కడి నుంచి వేరే ఊరికి పోవాలా.
50 మినిట్స్ జర్నీ చేసి మొత్తానికి hindupurకి అయితే వచ్చేసాను. hindupurకి వచ్చి రిలాక్స్ అయ్యేదానికి ఆటోలో కూర్చున్నాను. ఈ వ్యాన్లోనే మేము పెళ్లికి పోవాల్సింది. పెళ్లికి పోయేది ఎక్కడో చెప్పలేదు కదా, వైఎన్ హొస్కోటే, వయా madakasira, Pavagada, YN Hoskote. మేము అక్కడి నుంచి ఇంకా టెంపో ఎక్కి బయలుదేరిపోతుంది. మిగతా జర్నీ కూడా చూడండి. నా కూతురు అయితే జర్నీ బాగా ఎంజాయ్ చేస్తాను, ఎందుకంటే నేలపైన పోయినట్లు లేదు, గాల్లో పోయినట్లుంది ఈ రోడ్లో. ఒక 1 అవర్ జర్నీ చేసి పావగడలకు వచ్చి ఆగాము. ఎందుకంటే ఇక్కడ అరటికాయలు తీసుకొని పోవాలా, దానికోసమే మా అన్నయ్య పోయినాడు తీసుకొని వచ్చేకి. ఈ అరటికాయల కోసమే ఆగిండేది. ఇక్కడ ఆల్రెడీ తీసుకొని పెట్టుకోయిండ్రి. ఆ క్రేట్ అంతా ఎత్తుకొని వచ్చి ఇక్కడ పెట్టినాము. డబ్బా అంతా పగిలిపోయింది. 12:30కు బయలుదేరి 2:30కు వచ్చినాము వయా వైఎన్ హొస్కోటకి. వైఎన్ హొస్కోటలో బాగా ఫేమస్ అయింది ఇది ఈ కొండే అనుకుంటాను. అర్ధ గంట ఆ పక్క ఈ పక్క అంతా పారాడుతుంది. కొంతసేపు అయినాక ఇంకా భోజనాలు పెడుతున్నారంటే పోయి కూర్చుని పోతున్నాము. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ పెట్టి, ఆ గ్లాస్ పెట్టి దాంట్లో నీళ్ళు వేసి, ఆ తర్వాత బిర్యానీ ప్లేట్ తెచ్చిపెట్టి దాంట్లో 2 కబాబ్ ముక్కలు, ఒక పెద్ద పీసు ఉండే, కొంచెం స్కిన్ కూడా ఉండే, స్కిన్ తీసి పక్కన పెట్టేస్తే దాంట్లో కొంచెం కచంబర్ ఏమని చెప్తే నేను కొంచెం అంటే చాలా పర్టికులర్గా ఉన్నట్లున్నాడు పిల్లోడు, కొంచెమే వేసినాడు. నేను ఎక్కడైనా సరే దాల్చా తినలేదు, కానీ అలా దాల్చా తినాలనిపించా, ఆ దాన్ని కూడా వేయించుకుంటే కొంచెము. నేను ఆకలిగా ఉన్నాను, లేకపోతే బిర్యానీ నిజంగానే బాగుంది తెలుదు. బిర్యానీ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆడ బిర్యానీ తినేసి వచ్చి చెట్టు కింద సల్లగా కూర్చుంటుంది. ఇంకా నమాజ్కి టైం అవుతుంది, నికా చేసుకునే అని చెప్పి అందరు మమ్మల్ని పిలుచుకొని పోయి. నికా అంతా అయిపోయినాక పెళ్లి కొడుకు కంగ్రాట్స్ చెప్పేదానికి అంత లైన్లో ఉండ్రి, అంటే జనాలు కొంచెం ఎక్కువ ఉండ్రి. మన వంతు వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయ్యా.
యాక్చువల్గా ఈ పెళ్ళి వచ్చి నా భార్య వాళ్ళ అక్క కొడుకుది. పెళ్లి కొడుకు వరుసకు నాకు కూడా కొడుకే అవుతాడు. ఈ ఖర్జూరాల డబ్బా ఎత్తుకొని బయటకు వెళ్ళిపోదాం అనుకుంటే వద్దు ఇంకా ఉన్నారు అని చెప్పి బాగోదని మూడు తీసుకుని బయటకు వస్తాయి. అవి తీసుకొని తిన్నాక తెలిసిందేమంటే బాగానే ఉన్నాయి, ఇంకా తీసుకుంటే బాగుండు. మేము మసీద్ దగ్గర నుంచి ఇంకా పెళ్లి జరిగే ప్లేస్కి అయితే వచ్చేసి అంతా కలిసి కారులో వచ్చి మనకి ఫ్రంట్ సీట్ ఇచ్చినారు. పెళ్లి ఎండింగ్లో మనకి బీడా వచ్చి ఇంకా పెళ్ళి అయిపోయింది. Okay, bye bye, tata, see you.